Welcome back to South Indian Kitchen with Ashuu. రోజు మన కిచెన్ లో బంగాళదుంప పచ్చిమిర్చి కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నానండి. వేడి అన్నంలో ఈ కర్రీ కలుపుకొని తింటుంటే సూపర్ ఉంటుందండి. ఎలా చేయాలో చూద్దామా? ఉడకపెట్టిన బంగాళదుంప, పచ్చిమిర్చి, కట్ చేసుకున్న ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, అలాగే వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, అల్లము, కొబ్బరి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఒక ఏడు తీసుకున్నానండి. కట్ చేసి పెట్టుకున్న అరించు కొబ్బరి, వెల్లుల్లి రెబ్బలు ఒక ఎనిమిది ఇంచు అల్లము, హాఫ్ టేబుల్ స్పూను పసుపు, వన్ టేబుల్ స్పూను కల్లుప్పు గ్రైండ్ చేసుకొని వద్దాము. ఇలా కచ్చాపచ్చాగా లేదంటే కొంచెం ఫైన్ పేస్ట్గా అయినా సరే మనం ఇలా చేసుకోవచ్చు. నేను చూపించిన విధంగా గ్రైండ్ చేసుకోండి, బాగుంటుంది. వెలిగించి బాండీ పెట్టుకొని కొంచెం హీట్ అయ్యాక two tablespoons oil add చేసుకుందాము. కొంచెం హీట్ అయ్యాక టూ టేబుల్ స్పూన్స్ తాలింపు గింజలు, హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర కూడా యాడ్ చేసుకుని అవి కొంచెం దోరగా వేగనివ్వాలి. కొంచెం వేగాక ఎండుమిరపకాయ ఒకటి, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ కూడా యాడ్ చేసుకొని ఒకసారి వేయించుకుందాము. కొంచెం వేగాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేయించుకోవాలి. లైట్ పింక్ షేడ్కి వస్తే బాగుంటాయి. ఆనియన్స్ కూడా బాగా వేగిపోయినాయి. ఈ ఒక రెబ్బ కరివేపాకు కూడా యాడ్ చేసుకొని కొంచెం చిటపట అనేంత వరకు వేయించుకుందాము. కరివేపాకు కూడా కొంచెం వేగిపోయింది కదా, మనం గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేసుకొని కొంచెం సేపు వేయించుకోవాలి. మసాలా మొత్తం బాగా వేగితే నూనెంతా పైకి తేలేటట్టు వేయించుకోవాలండి. అప్పుడే మసాలా వేగినట్టు మనకి తెలిసిపోతుంది అనమాట. చూసారా, ఇలా పైకి నూనె వేగిపోయి బాగా వస్తుంది. సో ఈ టైంలో మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా కొంచెం యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాము. కొత్తిమీర మన ఆప్షనల్ అండి, బట్ చాలా బాగుంటుంది. ఇది కూడా కొంచెం వేగాక మనం ఉడికిచ్చి కట్ చేసి పెట్టుకున్న ఆలును కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకుందాము. ఎప్పుడు మీడియం ఫ్లేమ్లోనే మనం పెట్టుకొని వేయించుకోవాలి. అప్పుడే ఆ మసాలా మొత్తం ఆ ముక్కలకు అనేది బాగా పడుతుంది. సో మంచి స్మెల్ వచ్చేంత వరకు మనం వేయించుకుందాము. ఆల్రెడీ ఉడికించుకున్న బంగాళదుంపే కాబట్టి మనకి ఎక్కువ టైం తీసుకోదు. సో ఫైవ్ మినిట్స్లో వేగిపోతుంది. ఒకసారి బాగా కలుపుకొని వన్ మినిట్ అలా వదిలేద్దామండి. ఒకసారి బాగా కలుపుకొని మసాలా మొత్తము ముక్కలకి పట్టేసింది కదా, కొంచెం నూనె కూడా పైకి తేలిపోతుంది. సో కర్రీ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి డిష్ అవుట్ చేసుకుందాము. నేను స్పైసీగా తినాలి అని అనుకున్నప్పుడు ఇలాంటి కర్రీ ఒకటి చేసుకోండి, చాలా బాగుంటుంది. తప్పకుండా మీకు నచ్చుతుంది. ఎలా ఉందో ట్రై చేసి కింద కామెంట్ చేయండి. ఇది రైస్లోనే మాత్రమే కాదండి, మన చపాతీలో, పుల్కాలో, రోటీలో ప్రతి దాంట్లో మనము తినచ్చు. ఇది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ కూడా కొట్టండి. Thank you for watching. Please subscribe my channel.